హలో అండి, అందరికీ నమస్కారం. ఈ జంతువు పేరు ప్లాటిపస్. ఇది న్యాచురల్ పజిల్ జంతువు. ఈ ప్లాటిపస్ అంటే ఏమిటనేది చూస్తే, ప్లాటిపస్ ఒక స్తన్య జంతువు. దీనికి రోమాలు, పాలు ఉత్పత్తి చేయడం, వెచ్చని రక్తం ఉంటాయి. కానీ ఇది గుడ్లు పెడుతుంది. ఇది స్తన్య జంతువులలో చాలా అరుదు. ఇది మోనోట్రీమ్ అనే పాత స్తన్య జంతువుల గ్రూపుకు చెందినది. ఈ గ్రూప్ సుమారు 166 మిలియన్ సంవత్సరాల క్రితం ఇతర స్తన్య జంతువుల నుండి విడిపోయింది. మరి ఈ వివరాలు చూడకముందు మన ఛానల్ని అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. ఈ జంతువు గుడ్లు పెట్టడం అలాగే పాలు ఇవ్వడం అనేది చూస్తే, ఆడ ప్లాటిపస్ గుడ్లు పెడుతుంది, పిల్లలకు పాలు ఇస్తుంది. కానీ షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే నిప్పల్స్ ఉండవు. పాలు చర్మం ద్వారా బయటకు వస్తాయి. పిల్లలు వాటిని తల్లి రోమాల నుండి తాగుతాయి. పిల్లలు సుమారు 4 నెలల పాటు పాలు తాగుతాయి. మరి దీనికి ఎలక్ట్రో సెన్సింగ్ పవర్ చూస్తే, ప్లాటిపస్ ముక్కులో ఎలక్ట్రో రిసెప్టర్లు ఉంటాయి. నీటిలో ఉండే చిన్న ఎలక్ట్రిక్ సిగ్నల్స్ను గుర్తిస్తుంది. నీటిలో వేట చేస్తున్నప్పుడు కళ్ళు, చెవులు, ముక్కు మూసుకుంటుంది. ఇలా ఇది పురుగులను, చిన్న జంతువులను పట్టుకొని తింటుంది. ఈ జంతువుకు విషం ఉంటుంది. మగ ప్లాటిపస్కు మాత్రమే విషం ఉంటుంది. వెనుక కాళ్ళల్లో సర్ఫ్ ద్వారా విషం ఇంజెక్షన్ ఇస్తుంది. ఇది ప్రధానంగా ఇతర మగ ప్లాటిపస్లతో ఫైట్ చేయడానికి ఉపయోగిస్తుంది. కుక్కల వంటి జంతువులకు దీని నుంచి ప్రమాదకరం. ఈ జంతువు ఎందుకు ఇది సైంటిస్టులకు మిస్టరీగా మారిందనేది చూస్తే, ఇది రెప్టైల్స్ లక్షణాలు అలాగే మమ్మల్స్ లక్షణాలు కలిగి ఉంటుంది సైంటిస్టులు కనుగొన్నారు. పాలు ఉత్పత్తి చేసే జీన్స్ అలాగే గుడ్లు పెట్టే జీన్స్, ప్రత్యేకంగా విషమైన జీన్స్ అనేది గుర్తించారు. ఇది మమ్మల్స్ ఎలా అభివృద్ధి అయ్యాయి అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. మరి ఈ జంతువుకి షాకింగ్ జెనెటిక్ ఫ్యాక్ట్స్ చూస్తే, ప్లాటిపస్కు 10 సెక్స్ క్రోమోజోమ్స్ ఉంటాయి. బాడీ టెంపరేచర్ ఇతర మమ్మల్స్ కంటే తక్కువ. పెద్దవాళ్లకు దంతాలు ఉండవు. ఇవి ఎక్కువ ఎక్కడ కనిపిస్తుందనేది చూస్తే, కేవలం ఆస్ట్రేలియా అలాగే టస్మానియాలో మాత్రమే ఉంటుంది. నదులు, సరస్సులు, స్వచ్ఛమైన నీటి ప్రాంతాలలో ఈ జంతువు ఎక్కువగా జీవిస్తుంది. సైంటిస్టులు ఈ జంతువుని మొదట కనుగొన్నప్పుడు ఏమైనదని చూస్తే, మొదట సైంటిస్టులు ఇది నిజం కాదు అని అనుకున్నారు. ఎందుకంటే ఇది ఇలా కనిపిస్తుంది, బాతు ముక్కు, బీవర్లో తోక, అలాగే ఓటర్ లాంటి శరీరం ఉందని. పూర్తిగా చూస్తే ప్లాటిపస్ ప్రకృతి ఎంత అద్భుతం అనేది చూపిస్తుంది. ఇది జీవ పరిమాణ క్రమానికి అర్థం చేసుకోవడంలో చాలా ముఖ్యమైన జంతువు ఇది. మరి ఇలాంటి ఎన్నో నిజమైన శాస్త్రీయ ఫ్యాక్ట్స్తో వీడియోలు కావాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.